ఆఖరికి ఎందుకంటే ఈ కమిటీ వాళ్ళు ఉన్నారు కదా, కమిటీ వాళ్ళు ఏంటంటే 4 గంటలకే లేచి ఆయా ప్రదేశాల మీద కాపలాలు కూర్చోవడం.
<laughs> ఇది బాగుంది. టాయిలెట్ టాయిలెట్.
బయటికి ఆ లోటాలు చెంబులు పట్టుకొని బయటకు వచ్చేది కదా, రాగానే వాళ్ళని ఆపి ఏంది ఎందుకు వస్తాను, వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్పేది, నువ్వు బయటకు వస్తే మాత్రం బాగుండదని వీళ్ళు చెప్పేది.
ఆ! ఆ! హ్మ్. <laughs> ఆ!
ఆఖరికి మీటింగ్ పెట్టిందంటే ఇట్లా సంగతి అని చెప్పానంటే, ఏం లేదు, ఎంతోటోళ్ళైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, బయటికి వెళ్తే మాత్రం 500 రూపాయలు ఫైన్ అని చెప్పి నిర్ణయించారు.
ఆహా!
అదే తీర్మానం చేసినాం, అందరు సంతకాలు పెట్టిండ్రు.
హ్మ్.
తెల్లారిపోయి మళ్ళీ కాపలాగలు వస్తే టక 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 5-6 దొరికింది.
దొరికిందా?
గ్రామ సెంటర్లో నిలబెట్టి మైకులు, మాకు దగ్గర మైక్ సిస్టమ్ ఉంటుంది, మైకులు అనౌన్స్ చేస్తే ఊరంతా తినబడుతుంది.
<laughs> అచ్చా! హ్మ్.
అంతే. అప్పుడు ఇంత విస్తారంగా లేవు, కొన్ని ఇండ్లు తక్కువ ఉండే.
హ్మ్.
అయితే వచ్చిండ్లు అక్కడ రాగానే ఏంటంటే వాళ్ళని అక్కడ అడుగులంటే వాళ్ళు దించిన తలలు ఎత్తుతలేరు.
<chuckles> ఇది అంతకంటే అవమానం ఏముంటది?
ఇక మా తప్పైంది,
<chuckles> దొంగతనం చేసినోడన్నా తలెత్తుకొని ఉంటాడేమో గాని.
మా తప్పైంది, క్షమించండి క్షమించండి అన్నారు.
<laughs> ఆ!
వచ్చిన వాళ్ళు అన్నారు అంటే తప్పైంది క్షమించండి అనే దానికంటే శిక్ష ఏం పెద్దది ఉండదు, ఫైన్ వేయద్దు, ఫైన్ తీసి పెట్టండి, ఇంకోసారి పోతే చూద్దాం అని చెప్పని అందరిని డిసైడ్ చేస్తే అదే అమలు చేసి.
హ్మ్. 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 హుహు.